నేను చూస్తుండగానే నా దగ్గర నుంచి తాళం చేయి తీసుకెళ్ళి ఆ త్రిజోరీలోకి వెళ్ళి డబ్బులు ఎత్తుకుపో, I don't mind. నా మెడలో ఒక గొలుసు ఉంటుంది, చాలా ఖరీదైంది, నన్ను అడగకుండా తీసుకుని వెళ్ళిపో, మా రచయిత అనుకుంటాను. కానీ నా జీవితం నుంచి ఒక్క నిమిషం దొంగిలించినా మళ్ళీ జీవితంలో నీ ముఖం చూడను అన్నట్ట. ఒక్క నిమిషం దొంగిలించి. అది రామారావు గారి యొక్క క్రమశిక్షణ. ఎందుకు చెప్పానో ఇప్పుడు విజయబాబు అర్థమైంది. పాటలో ఉన్నాం. తెలుగు ఎలా పాటలో ఒదుగుతుంది అనే విషయం మనం చెప్పినాం. పాట ఎక్కడ పుట్టింది, ఎలా పుట్టింది? వాల్మీకి గారి వాల్మీకి కవి శ్లోకం మొదటిదా? నన్నయ్య రాజకులైక భూషణుడు అనే పద్యం తొలి పద్యమా? వీటికన్నా ముందేం లేదా అంటే ఉన్నది. వాల్మీకి కన్నా ముందు, వ్యాసుడి కన్నా ముందు పాట ఉంది. ఆదిమ కవిత్వమంతా పాటనే. పాట ఏ సందర్భంలోంచి వచ్చింది? పాట శ్రమలోంచి వచ్చింది, డమరుకంలోంచి వచ్చిందని శివ ప్రతిపాదన ఉంటుంది. డమరుకం ఇలా డ్రిక్ అనగానే ఆ ఇరుళక్ అందంట. ఆ ఇ రుళక్ పరమేశ్వర సూత్రం, అదొక ప్రతిపాదన. సామవేదం నుండి వచ్చింది ఒక ప్రతిపాదన. ఇవి అపౌరుషేయాలు, శృతులు మాత్రమే, నేత్రాలు చూసినవి కావు. కాబట్టి అసలు పాట అనేది శ్రమలోంచి వచ్చిందనేది ఒక ప్రతిపాదన. ఇది ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాల వాళ్ళు, అన్ని భాషల వాళ్ళు అంగీకరించిన మాట. మొదటి కవిత్వం, మొదటి లయాత్మకమైనటువంటి పాట అంటే అర్థవంతమైన లయాన్విత లయాత్మకమైనటువంటి వాక్యమే పాట. సింపుల్. తాళానికి పడాలి లయాత్మకము అని కాస్త కాస్త పరిణతి చెందిన భాషలో చెప్తున్నాను. తాళానికి పడాలి పాట. తాళానికి పడ్డ ప్రతిదీ పాట అవుతుందా? రెండెక్కం రెండు, రెండు రెండు నాలుగు, బ్రహ్మాండం తాళం పడుతుంది. అది పాట ఎలా అవుతుంది? లెక్కటకపోచారో నికిటిక తీచారో పాట ఎలా అవుతుంది? అర్థవంతమైన వాక్యాల, పదాల, అక్షరాల కలయికతో లయాత్మకంగా ఉంటే అది పాట. లయ ఉండి పదాలు లేకున్నా పాట కాదు, పదాలుండి లయ లేకుంటే సంపాదకీయం అవుతుంది.
సంపాదకీయాలకు కూడా సంగీతం కట్టినటువంటి మహాదేవం లాంటి వాళ్ళు ఉన్నారు. అది వేరే విషయం, అది వేరే టాపిక్. ఇక్కడ పని నుంచే పాట పుట్టింది అంటే, మీరు ఎప్పుడైనా కరెంటు స్తంభాలు లేబట్టినప్పుడు, అంటే ఇప్పుడన్నీ క్రేన్స్ వచ్చినాయి, అవన్నీ లేబట్టినప్పుడు, అంటే శారీరక శ్రమ ఉపయోగించి లేబట్టినప్పుడు పాట ఎప్పుడు అవసరమైందంటే శ్రమంతా ఒకే దాని మీద కేంద్రీకరించినప్పుడు పాట అవసరమైంది. అందరి సామూహికమైనటువంటి శ్రమ బలాన్ని ఒకే విషయం మీద కేంద్రీకరించినప్పుడు పాట అవసరమైంది. అంటే అక్కడ ఒకేసారి శక్తి అందరిది కలుస్తుంది. ఇప్పుడు లైట్ స్తంభాలు, కరెంట్ స్తంభాలు లేబట్టినప్పుడు పట్టర పట్టు హైలెస్ హైలెస్ అన్నప్పుడు కొంచెం లేస్తుంది, అక్కడే ఆపుతారు. ఇంకా పట్టు హైలెస్ ఇంకొంచెం లేస్తుంది. అంటే పాట శ్రమ పట్ల తమ శక్తిని కేంద్రీకృతం చేసినప్పుడు పాట అవసరమైంది. పాట శ్రమలో అలసిపోయినప్పుడు పాట అవసరమైంది. శ్రమను వేగవంతం చేయడానికి పాట అవసరమైంది. మీరు ఎప్పుడైనా మీ చిన్నతనంలో, అంటే పెద్దవాళ్ళు ఉన్నారు, మీరు కలుపు కలుపు తీసేటువంటి పొలాలలో కలుపు తీసే అమ్మలు అక్కలు మీరు చూసినప్పుడు, చిన్నన్న నాకొక్క సిరెట్టిండే దరిలో సిరేటిండే దరిలో, ఆ దరిలో అన్నప్పుడు అలా అలా వచ్చి అలా నాటు నాటుతూ ఉంటారు, నాట్ నాట్లు వేస్తూ ఉంటారు, లేదా కలుపు తీస్తూ ఉంటారు. పాట శ్రమను వేగవంతం చేస్తుంది. పాట శ్రమలో అలసట లేకుండా చేస్తుంది. పాట శ్రమలో శక్తిని కేంద్రీకృతం చేయడానికి పాట అవసరమే. అదే నేను ఒక పాటలో చెప్పాను. ఇప్పుడే ఒక మిత్రుడు అన్నాడు, మీరు మీ ఉపోద్ఘాతం అంతా పాటలో ఎప్పుడు చెప్పేశారు, కానీ ఇది అకాడమిక్గా చెప్పాలి కాబట్టి మళ్ళీ చెప్పాల్సి వస్తుంది. టప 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 చెమట బొట్లు తాళాలై పడుతుంటే కరిగి కండరాల నరాలే స్వరాలు కడుతుంటే పాట పనితో పాటే పుట్టింది. పనితో పాటే పుట్టింది అంటే లిరిక్ పనితో పాటు కూడా పుట్టింది. పాట పనితో పాటే పుట్టింది, పని పాటతోటే జత కట్టింది. ఆగడాల ఆగడీల దినగండపు ఏలుబడిల మెడలు వంచి దొరమే నా పదిలంగా మోయువేళ పద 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 పదమంట ఆపాదమస్తకము శ్రమిస్తూ ఓహో హోం హోం ఓహోం హోయ్ ఓహో హోం హోం ఓహోం హోయ్ ఓహో హోం మను ఆయాసమే అయినది రాజానపదం టప టప అలా పాట.
కార్యక్షేత్రంలో పుట్టిన పాట కాలక్షేపంగా మారింది. ఇది మీరు బాగా గుర్తుంచుకోవాల్సిన లైన్. కార్యక్షేత్రంలో పుట్టిన పాట కాలక్షేపంగా మారింది. కానీ ఒక శ్రీకాకుళంలో, ఒక తెలంగాణలో, ఒక విదేశీ ఆఫ్రికాలో కావచ్చు, ఎక్కడైనా సరే, ఎక్కడైతే యుద్ధం జరిగిందో, ఒక చైనాలో కార్యక్షేత్రంలో పుట్టిన పాట కాలక్షేపంగా మారడం కంటే ముందు కథన క్షేత్రంలో కూడా వెళ్ళింది. కథన క్షేత్రంలో కూడా పాటే ఆయుధమైంది, పాటే లాంగ్ మార్చ్ అయింది, పాటే ఒక కమాండర్లా నడిపించింది. మీరు ఏ ఉద్యమమైనా తీసుకోండి, ఆ ఉద్యమంలో పాట చేసినటువంటి పాత్ర చాలా గొప్పది. పాట యొక్క పుట్టుక శ్రమ అనుకుందాం. పాట పరమావధి ఏమిటి? పాట యొక్క చివరి గమ్యం, పాట యొక్క చివరి లక్ష్యం, ధ్యేయం. ఏదేమైనా పాట ఎలా ఉండాలి అంటే, కొంచెం సాహిత్య లిరికల్ పద్ధతిలో చెప్పాలంటే భూమి రోమాంచితమయ్యేటట్టు ఉండాలి, భూమి రోమాంచితమయ్యేటట్టు ఉండాలి, గగనం గగుర్పాటు చెందేలా ఉండాలి. అది నిజమైన పాట. గగనం గగుర్పాటు చెందాలి, భూమి రోమాంచితం కావాలి, అది పాట. అది ఏ రసానుగతంగానైనా. అంటే సార్ మీరు చెప్తున్నారు, మీరు విప్లవ పాటలు బాగా రాశారు, వినోదం రాసినారు, శృంగారం, ఏ దేంట్లో మరి అంటే ఏ రసానుగతంగానైనా, ఏ విషయానుగతంగానైనా, ఏ కాలానుగుణంగానైనా పాట పా రాస్తే అది శృంగారమా, వీరమా, శాంతమా, గంభీరమా, అద్భుతమా, ఏమైనా సరే ఆ రసానికి అనుగుణంగా భూమి రోమాంచితం కావాలి, గగనం గగురుపాటు చెందాలి. అది పాట యొక్క లక్ష్యం, పాట పరమావధి. తిలక్ అంటాడు, అగ్ని కురిసినా అమృతం కురిసినా అందం ఆనందం దాని పరమావధి అంటాడు. అద్భుతం కదా. ఇక్కడ అందం ఆనందం అని తీసుకున్నాడు ఆయన. మనము అన్ని రకాలుగా తీసుకోవచ్చు, ఏ రంగంలోనైనా, ఏ ఏ రసాలైనా, ఏ రసానుకూలంగానైనా, ఏ రకంగా వచ్చినా కూడా బహుముఖాలుగా, బహు రకాలుగా, బహు రసాలుగా ప్రవహించిన ఒక అద్భుతమైనటువంటి సంగీత గమకిత నది పాట.
చాలామందికి తెలియని విషయం ఏంటంటే, మొట్టమొదటి ఆది మానవుడి మాట కూడా తెంపులు తెంపులుగా ఉండేది కాదు. విజయ్ విజయ్ బాబు ఆగి బాగున్నావా, నాన్నగారు ఎలా ఉన్నారు, తెగుతుంది మధ్యలో గ్యాప్. బాగున్నాం సార్, ఎక్కడ పని చేస్తున్నావు, నేను ఇక్కడ పనిచేస్తున్నా, ఇలా తెంపులు తెంపులుగా ఉంటుంది సంభాషణ. కానీ ఆదిమ కాలంలో ఆదిమ మానవులు ఆ మాట వచ్చిన క్రమంలో, మాట నేర్చిన తర్వాత సంభాషణ కూడా పాట రూపంలో ఉండేది. ఇది మనం గిడుగు రామ్మూర్తి గారి సవరల సవరల యొక్క జీవితాన్ని పరిశోధించినప్పుడు, ఆయన పరీక్షించినప్పుడు, పరిశీలించినప్పుడు, దాన్ని క్రమపద్ధతిలో రాసుకున్నప్పుడు చెప్పిన మాట, నేను చెప్తున్న మాట కాదు. నేను మీకు ఒక విషయం చెప్తాను. ఒక అబ్బాయి ఒక అమ్మాయి కోయి కోయి భాషలో, ఒరిస్సా అడవులు అనుకోండి, మాట్లాడినప్పుడు వాళ్ళు మనం మాట్లాడే పద్ధతి వేరు. అంటే ఒకరి పట్ల ఒకరు ఆకర్షితులైనప్పుడు మనం మాట్లాడే పద్ధతి వేరు. వాళ్ళు ఎలా మాట్లాడతారంటే, ఒక ప్రణయానికి, ప్రణయ వాతావరణంలో వచ్చేటువంటి సంభాషణలో వాళ్ళు సాకు నావత్తు ఎక్కువ ఉపయోగిస్తారు. స్నా స్నా లోపల ఒక చిన్న ఒక చిన్న అందం లేదు. స్నా ఏ స్నా స్నా లోపల ఆ ఎస్ ఆ ఎన్ లోపల కలయికలో ఓ చిన్న రోమా రొమాంటిక్ ఫీలింగ్ ఉంది. అమ్మాయిలు ఏమనుకోవద్దు, మీరు అయినా కూడా మీరు ఈ ఇంత పెద్దదానికి వచ్చినారు. ఐదో తరగతి పిల్లలే ఏమనుకోవట్లేదు ఈ మధ్య, ఐదో తరగతి పిల్లలే ఏమనుకోవట్లేదు, మీరు కేంద్ర విశ్వవిద్యాలయంలోకి వచ్చినారు. ఆ అబ్బాయి బస్నపి బసనపి అనొచ్చు కాదు, బస్నపి అంటాడు. అంటే ఓ పిల్ల అని. నేను మొదలు మీకు ఆ భాషలో చెప్పేస్తా. బస్నపి అమ్మాయి ఏ స్నేనా దాస్నాదా, ఏ స్నేనా దాస్నాదా, హే లోస్నడా మాస్నానే వేస్నస్ము హిస్నియా కేవియాస్నాయే ఏ స్నాహి అస్ను హెలో నాస్నా తానా నే స్నేహ మాస్నానుతి వాస్నాతి హి వాస కాస్నోర్జమా స్నే. ఇది వీళ్ళు మాట్లాడుకునే పద్ధతి. మనం అట్ట కాదు. ఎటు వెళ్తున్నావు, ఎటు వెళ్తే నీకెందుకు, నీకు చిన్న పని, ఏం పని నీకు, ఏం ఇది మన తెంపుడు తెంపుడుగా ఉంటుంది అంతే కదా. బస్సునెప్పి అంటే ఓ పిల్ల అమ్మాయి అంటది, ఏసినైనా దాసినాదా అంటే ఎందుకు పిలుస్తున్నావు? లోసరడా మాసనానే చిన్న పనుంది. వేసినేసిని ఆ చెప్పు. హిస్నియా కేది ఆసనాయే. అబ్బాయి అంటున్నాడు, ఇస్తావా ఇవ్వవా అంటే ఆ అమ్మాయి చెప్పిన జవాబు మహాద్భుతంగా ఉంటుంది. ఇస్తావా ఇవ్వవా అని డైరెక్ట్ విషయానికి వచ్చాడు. ఆమంటది ఏస్నాహి అస్ను హేలో అంటే నేనేమన్నా పట్టుకున్నా నీకు ఇచ్చినందుకు అన్నది. నా మనసే కావాలనుకున్నావు అనుకో, అది నేను పట్టుకున్నా ఏమన్నా తీసుకోవచ్చు. లేదు నా చెయ్యే కావాలనుకున్నావు అనుకో, నేను పట్టుకున్నాను ఎడమ చేతితో ఎడమ చేతితో కుడి చేయి పట్టుకుంటే నువ్వు నువ్వు గుంజు నేను తీసి నీకు ఇయ్యాలన్నా, అదేమన్నా బొట్లు పెట్టుకున్న సంచి సంచిలో ఉన్న రూపాయి బిల్లనా కాదు కదా. ఆమె ఏమంటది, ఏస్నాహి అస్ను హేలోవో, ఏది నేను పట్టుకోలేదు కదా అంటే తీసుకోమన్నట్టుగా, తీసుకోమన్నట్టు కదా. అంటే మీకెందుకు చెప్తున్నానంటే పాట యొక్క ప్రాధాన్యత చెప్తున్నాను, పాట తొలి దశ చెప్తున్నాను. పాట ఏ క్షణంలో ప్రారంభమైందో, ఏ ముహూర్తంలో ఉద్భవించిందో, ఆ జీవనది పుట్టుక ఎలా ఎలా బొట్లు బొట్లుగా ప్రవహించి ఇవాళ విశ్వ కడలిగా మారిందో, విశ్వ సాహితీ సంద్రంగా మారిందో మీకు చెప్పడానికి నేను ఇది చెప్తున్నాను. ఇది నేనేది నా స్వ స్వకపోల కల్పితం కాదు సుమా. నేను బాగా పరిశోధించిన. వచ్చేది కేంద్ర విశ్వవిద్యాలయానికి, పిలిచింది విజయ్. నేను విజయించాలా విరక్తితో వెళ్ళిపోవాలో తేల్చుకోవడానికి నేను తర్ఫీదయ్యి వచ్చినాను. నేను చాలా బందోబస్తుగా వచ్చాను, మీరేం డౌట్ పడొద్దు తనకి ఏం తెలుసు అని. చాలా చదువుకున్నాను నేను. సినిమాలో మనం యుగళ గీతాలు వస్తే ఏమంటాము? ఏమో ఏమో ఇది నాకేమో ఏమో అయినది, ఏమో ఏమో ఇది నీకేమి ఏమి అయినది. ఇది బాగానే ఉంది. కానీ నేను ముప్పై సంవత్సరాలుగా దాదాపు మూడు వేల పాటలు రెండు వేల తొమ్మిది వందల సినిమాలకి రాశా. ముప్పై ఏళ్ళు సినిమాలో రాకన్నా ముందు రెండు వేల పాటలు రాసిన తర్వాత సినిమాలకు వచ్చా. కానీ మీరు ప్రామిస్ నమ్ముతారా? మీరు మీరు నమ్మాలి. నేను ఎప్పుడు నా పెళ్ళి నలభై రెండు సంవత్సరాలు అవుతుంది. నేను మీరు కనిపిస్తున్నంత యంగ్ కాదు, అంత రంగే. నా మనవరాలు ఎంబీబీఎస్కు కోచింగ్ తీసుకుంటుంది. కాబట్టి don't underestimate me, don't underestimate me. కాబట్టి
ఒక నిజం చెప్తా అన్నాడు.
వాళ్ళు మనం ఎక్కడున్నాం?
ఇక నమ్మాలి.
ఏమో ఏమో ఏమో.
మధ్యలో.
ఇది మనం ఏమనుకుంటామంటే నలభై రెండేళ్ళు నా పెళ్ళి, మీరు trust sir, trust me sir, నేను నా భార్యతో ఇంతవరకు ఒక్క డ్యూయట్ కూడా పాడలేదు సార్, నేను నేను రైటర్ అయ్యింది పాడలా, ఎంత అసహజం ఇది అని మనం తీసి పారేస్తాం. కానీ ఇప్పుడు నేను చెప్పిన అడవి బిడ్డల సంభాషణ విన్న తర్వాత యుగళ గీతాలు రైట్ అన్న విషయాన్ని మీరు అంగీకరించాల్సిన అవసరం ఉంది. ఒక ఆడపిల్లల గుంపు, ఒక మగపిల్లల గుంపు కనపడ్డా కూడా వాళ్ళు బృంద గీతాలు పాడతారు తప్ప ఒకరొకరితో మాట్లాడుకోరు. మీరు కావాలంటే ఒకసారి ఆనాటి ఆ సంబంధించినటువంటి పుస్తకాలు మీరు చదవండి. పురిపండ్ల అప్పలాచార్య రాసిన పుస్తకం ఉంటుంది, అమృత సంతానం అని. మీరు అది చదివితే ఇప్పుడు నేను చెప్పిన స్నాభాష మీకు తెలుస్తుంది. ఇది కేవలం ప్రణయంలోనైనా పాట అనంటే కాదు. జూలు ల్యాండ్లో ఆఫ్రికా అంబోసి రైల్వే స్టేషన్ సమీపంలో ఒక ఆఫ్రికా యువకుడు గిన్నెలు తోముతూ ఏమంటాడు? దూరంలో నిలిచిన వాడా నౌకరుగా గిన్నెలు తోముతున్నా, బెబ్బులిలా గర్జిస్తావా, వయసొచ్చిన పిల్లలందరినీ కౌగిలిలో నలిపేస్తావా నలిపేస్తావా నలిపేస్తావా, వాడి పక్కల్లో మాడాళ్లే ఊరుగైపోతుండ్రు, ఆడాళ్ళందరి చెరిచే రక్కసి వాడే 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 అని గిన్నెలు తోముతూ ఉంటాడు. వాడి జీవితాల్లో, ఆ పని వాళ్ళ జీవితాల్లో జరుగుతున్న దాష్టికత్వాన్ని, దౌర్జన్యాన్ని వాడు ఒక పాట రూపంలో వెలికి తీసుకుంటాడు. అల్లో మల్లో రాగుల మల్ల రాయి గదిలే రామసిలికలే గదిలే మున్నూట అరవై గుర్రమే గదిలే గుర్రపు నెత్తూరు అర్రపు జోడు జోడు గుంచబోయి జోగయ్యకిస్తే జోగయ్య నాకొక జొనగింజ ఇచ్చే జొనగింజ తీసుకుని తూర్పుకే పోతే తూర్పు నుంచి వచ్చరా రెండు పుల్లెట్లు ఒల్పట దాన్ని దాపట గట్టి దాపట దాన్ని ఒల్పట గట్టి ఈడ్చి కొడితే ఇరవై పుట్లు ఆర్చి కొడితే అరవై పుట్లు. ఇక్కడ దాకా వాడు శ్రమ చెప్పినాడు. కొన్ని గొంచవాయ కొండయ్య దొర, అన్ని గొంచవాయ అంతయ్య దొర, తాలో బోలో నా కుంచరయ్య. అక్కడ వాడు వేదన చెప్తాడు. అంటే you can't express before the దొర. అతనితో డైరెక్ట్గా చెప్పలేనప్పుడు తన హృదయంలో ఉన్నటువంటి అణచివేయబడిన అణగి మణగి ఉన్నటువంటి ఆ అగ్ని రవ్వల్ని తన యొక్క జానపద మువ్వలలో పలికిస్తాడు. పాట అలా అవ్యక్తమైన దాన్ని చాలా వ్యంగ్యంగా చెప్పేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే మీరు ఒక తాండాలో తీసుకున్న పాత విషయాలు ఏది తీసుకున్నా, ఏదేమైనా పాటలో మనం గమనించాల్సింది, ఉంచాల్సింది, విశ్లేషణ మీరు పూనుకుంటే, విమర్శకు మీరు పూనుకుంటే మీరు గమనించాలి విమర్శకుడిగా. రైటర్గా మీరు ముందు ముందుకొస్తే మీరు అందులోపల దాన్ని ఉంచాలి, అందులో పొందుపరచాలి. ఇదేన్ని? భావోద్వేగాన్ని. భావోద్వేగం లేని పాట ఏది అది పాట కాదు, అది ఎక్కమో ఇంకేదో అవుతుంది తప్ప భావోద్వేగం లేకుండా ఏ పాట కరెక్ట్ కాదు. ఏదో ఒక భావోద్వేగాన్ని కలగ కలిగించాలి. నేను ఫలానా భావోద్వేగమే కలిగించాలి అని నేను చెప్పట్లా, అది హాస్యమా? చిటికలోన నీకది వశ్యమే. కరుణ రసావిష్కరణంలో కరిగిపోదురే కర్కశులైన అన్నట్టుగా కరుణను పలికించిన రౌద్రాన్ని మనం కల్పించిన, చూపించిన, ప్రదర్శించిన అందులో భావోద్వేగం ఉండాలి. ఆ భావోద్వేగం లేని పాట పాటే కాదు. లయాత్మకమైందే పాట అనుకుంటే వాల్మీకి పక్షి కింద పడగానే వచ్చినటువంటి శ్లోకంలో కూడా ఒక లయ ఉంది, మీరు గమనించండి. అందుకే మామూలుగా మాటలు అబ్బా ఎంత దెబ్బ తాకింది బిడ్డకు పాపము అయ్యో అని అనలే ఆయన. ఆయన ఒక దాని మీద ఎంత అద్భుతంగా చెప్పినాడు ఆయన. మానిషాద అనేటువంటి శ్లోకంలో కరెక్ట్గా ఒక ఒక పద్ధతిలో చెప్తాడు ఆయన. అంటే ఒక రైమింగ్.